డైలీ రొటీన్ డ్యూటీలో భాగంగా చెక్కింగ్ చేస్తుంటే ఒక నలుగురు వ్యక్తులు అనుసరంగా కనిపించారు ఆ నలుగురు వ్యక్తులు చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొంత క్యాష్ ఒరిజినల్ అమౌంట్ వాళ్ళని చెక్ చేయగా వాళ్ళు వాలంటరీగా కన్ఫ్యూజ్ అయ్యారు దానిలో భాగంగా ఇమ్మీడియట్లీ పనిషన్ పిలిచి విచారించారు దాంతో వీళ్ళందరూ కూడా మన ఏరియాలో ఒక ప్రాపర్టీ ఆకేషన్ చేసే అఫెండర్స్ తర్వాత గతంలో ఒక మర్డర్ కేసులో వాళ్ళ ఇద్దరు టామినేట్ లో వీళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఏంటంటే గతంలో ప్రాపర్టీ ఆఫర్ చేసుకుంటూ ఆ ప్రాపర్టీ ఆఫీన్స్ రిసీవ్ చేసిన మహిళ దొంగతనం చేసిన అమౌంట్ మన గోల్డ్ సిల్వర్ ని గుంటూరులో ఒక తాకట్టు పెట్టి అక్కడ కొంత క్యాష్ తీసుకొని వచ్చారు అక్కడ క్యాష్ తీసుకుపోయి హైదరాబాద్ లో మన దొంగ రోడ్డు తీసుకున్నారు అవి మన చంద్రుగుడ్డ కొత్తగుడ్డ మరియు ఆంధ్రలో చలామణి చేయడానికి వస్తుండగా వీళ్ళు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ పేరు చల్ల సురేష్ వెంకటేశ్వర్లు వంశీ మరియు రాజరాజు వీళ్ళందరూ కూడా ప్రీవియస్ కేసెస్ లో ఉన్నవాళ్ళు డే బై హెచ్పీ బై డే చేస్తారు వీళ్ళందరూ డే లో టైంలో తాళం తాళంబీస్తో ఇంటికి చూసి డోర్ బ్రేక్ చేసి విండో బ్రేక్ చేసి డే ఆఫెన్స్ అనమాట ఇంకా డోర్ బ్రేక్ చేసి ఇండో బ్రేక్ చేసి ఆఫీస్ చేస్తారు ఈ నా సుదేశీస్ చాలా పోలీస్ స్టేషన్లు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి అతను మొత్తం కేవలం కూడా మళ్ళీ జైలు జైలు నుంచి వచ్చి మళ్ళీ బయటకు వచ్చిన మళ్ళీ దొంగతనాలు చేస్తుంటాడు అది ఉంటాడు అనమాట

ఇది సెక్షన్ వన్ ఎయిటీ సెక్షన్ వన్ సెవెంటీ నైన్ అంటే టెన్ఎస్ పనిష్మెంట్ వీటి బాధ్యత అవుతారు అంటే గొప్పతనం చేత సింపుల్ గా బయట పోయి రావచ్చు బట్ ఈ దీంట్లో ఈ ఫేక్ కరెన్సీ దాంట్లో అది దాని రావడం తిరుగుతుంది వీళ్ళని చట్టపరంగా వీళ్ళని ఆ విధంగా కూడా శిక్షించడం జరుగుతుంది